మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. Money related డబ్బు సమస్యలు, మాకు రావాల్సిన డబ్బు రావటం లేదు గురువుగారు, లేదా డబ్బులు ఇంక్రీజ్ అంటే పెరగటం లేదు, అంటే మేము అనుకున్నటువంటి అంటే మా శాలరీ పెరగటం లేదు, లేదా మా కౌంటర్ పెరగటం లేదు, లేదా కొంత మాకు ఇంకేమిటి ఏమని అడుగుతున్నారంటే మనీ ఇంక్రీజ్ అంటే ఇంక్రీజ్ అంటే డబ్బు పెరిగేటువంటి సందర్భంలో అండ్ ఇంట్లో కొంత పాజిటివిటీ, నెగిటివిటీ కాకుండా పాజిటివిటీ అనేటువంటిది పెరగాలి. నెగిటివిటీ ఎప్పుడూ పెరుగుతూ ఉంటే ఇబ్బందులు అవుతాయి. అండ్ మనకు ఇంట్లో కానీ, మన ఒంట్లో కానీ, మనం పనిచేసే చోట కానీ, లేదా వ్యాపార స్థలంలో కానీ, ఇలాంటి స్థలంలో మనకు మంచి జరగాలి అని అడుగు అడగడం జరుగుతున్నది ఇక్కడ. మరి దీనికి సంబంధించినటువంటి చక్కటి రెమెడీ చూద్దాం. ఎవరైతే జాతకంలో కుజుడు నీచబడ్డా, లేదా చంద్రుడు సరైనటువంటి స్థానంలో లేకున్నా, లేదా వీరికి నాలుగో స్థానంలో రాహువు చంద్రుడు కలిసి ఉన్నా, రాహువు మన చంద్రుడు శని కలిసి ఉన్న నాలుగో ఇంట్లో, లేదా శని సూర్యులు కలిసి ఉన్న నాలుగో ఇంట్లో, వీరికి అసలు ఇంట్లో ఎప్పుడు కూడా ఎన్ నెగిటివ్ ఎనర్జీగానే ఉంటుంది. పాజిటివ్ అనేటువంటిది ఉండదు. ఒక పాజిటివ్ మైండ్ సెట్టే ఉండదు. రాహువు చంద్రుడు కలిసి ఉన్న మేషంలో తీవ్ర ఒక తీవ్రవాదికి ఉండే పరిస్థితి ఉంటుంది లక్షణాలు, అసలు సరైనటువంటి పరిస్థితి ఉండదు. కనుక ఖచ్చితంగా మరి హ్యాపీ హోమ్ కావాలి, అద్భుతమైనటువంటి పాజిటివిటీతో కూడినటువంటి వ్యాపార స్థలం కావాలి. నలుగురు ఎప్పుడు ఏడుస్తుంటే ఏం లాభం అండి? కనుక ఏం చేసినా గుప్తంగా ఉంచుకోవాలి. అమ్మవారు తప్పకుండా మనల్ని అందరినీ కూడా మంచి రూపకంగా కానీ మంచి బుద్ధితో కానీ పుట్టిస్తుంది. ఈ చుట్టూ ఉండేటువంటి పరిస్థితులు, నేచర్ నేచర్ ఏదైతే ఉంటుందో అది కొంత దానివల్ల మనము ఇబ్బందికి గురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకా చూసుకుంటే కొందరు వారానికి ఐదు రోజులు కూడా నాన్ వెజ్ తింటుంటారు ఇంట్లో. దీనివల్ల కూడా నెగిటివిటీ అనేటువంటిది ఎక్కువ ఉంటుంది ఇంట్లో. దయచేసి చెప్తున్నా, అది మన వస్తువు కాదు, మనకు సంబంధించింది కాదు. విన్నరా? ఎందుకు అంటే మనము ఒక ఆవు లాంటి వారిని, ఆవు స్వభావంతో కలిగినటువంటి వారు. ఆవు నీటిని తాగుతుంది, సింహం ఏం చేస్తుంది? నీటిని గతుకుతుంది, కుక్క కూడా నీటిని గతుకుతుంది. కనుక మనము వా నీటిని తాగుతాం, గతకము నాలుకతో.
కనుక తప్పకుండా మనము నాన్ వెజ్ అనేటువంటిది మనకు సంబంధించింది కాదు, అది మనం తినకూడదు. దానివలన శరీరం అంతా కూడా ఒక బద్ధకష్టంగా తయారవ్వడము, ఒక రాక్షసత్వానికి గురయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కనుక అమ్మవారు మనల్ని దగ్గరికి రానివ్వదు. దయచేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అనుకున్న అమ్మవారి యొక్క భక్తిని మనము పరవశంతో అమ్మవారితో మనము దగ్గరలో ఉండాలి అనుకున్నా కూడా తప్పకుండా ఈ యొక్క నాన్ వెజ్కు దూరంగా ఉండండి. మరొకటి ఏమిటంటే అసత్యం. అసత్యం ఎక్కువగా కూడా పలకకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. సత్కర్మలు చేసుకోండి. అమ్మా అని పిలిస్తే తప్పకుండా పలికేటువంటిది అమ్మవారు. కనుక తప్పకుండా సత్కర్మలు చేస్తూ మనం చెప్పేటువంటి స్మార్ట్ రెమెడీస్ ఫాలో కండి. ఈ స్మార్ట్ రెమెడీస్ ఇవాళ రేపు ఎందుకు చెప్పడం జరుగుతుంది? ఎందుకంటే గంటలు గంటలు కూర్చొని కానీ లేదా కొన్ని విధాలైనటువంటి పూజలు పునస్కారాలు మీ జాతకరీత్యా ఉన్నప్పటికీ మీరు చేసుకోలేని లేని స్తోమత ఉండేటువంటి వారి కోసం. ఇప్పుడు ఈ జన్మలో మీరు చండీ హోమం చేయాలి గురువుగారు అని అన్నారు. ఇది నెలలైంది, సంవత్సరాలైంది, కొన్ని రోజులైంది, మీరు చేసే ఓపిక లేదు. అంటే మర్చిపోయారా, లేదా అలసిపోయారా, లేకపోతే తర్వాత చేద్దాంలే అని చెప్పి. ఇప్పుడు సత్యనారాయణ స్వామి కథలో ఏముంటుంది? కుమార్తె వివాహం అయిన తర్వాత స్వామివారి కథ చేస్తా అంటాడు. తర్వాత చేద్దాంలే అంటే అది ఎప్పుడో అయిపోతుంది. చివరాఖరికి వ్రతం చేస్తానని చెప్పి మర్చిపోవటం నీ భావ్యమా అని చెప్పి భగవంతుడే వీరికి శాపకర్మలు అనుభవించిన తర్వాత, శాపాలు ఇచ్చిన తర్వాత వీరికి అర్థమవుతుంది. ఇక అప్పుడు ఏం లాభం? కనుక ఏదున్నా ముందుగా చేసుకోవాలి. మొక్కులు కానీ భగవంతునికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ ఏది కూడా మీరు ఆపొద్దు, ముందుకు వెళ్ళిపోవాలి. విన్నారా? మరి ఇప్పుడు ఈ యొక్క మనం అనుకున్నటువంటి పాజిటివిటీ కానీ డబ్బు ఇంక్రీజ్ అవ్వాలి అనుకున్నా మీరు తప్పకుండా కూడా ఏం చేస్తారంటే ప్రతి ఆదివారం కూడా మీరు బియ్యము, అదేవిధంగా కర్పూరము, లవంగాలు, మరలా చెప్తున్నా, ఒక స్పూ రెండు స్పూన్ల బియ్యము, ఒక నాలుగు లవంగాలు, ఒక నాలుగు కర్పూరము, వీటినన్నింటినీ కూడా ఒక మట్టి పాత్రలో వేసి, చిన్నది మట్టి ప్రమిదలో వీటిని తూర్పు ముఖంగా కూర్చొని ఇంటి ముందు కాల్చండి. ఎక్సలెంట్ ఎనర్జీ ఉంటుంది. ఇది ఏడు ఆదివారాలు చేయండి. ఏడు ఆదివారాలు చేసే లోపే మీకు మూడు నుండి ఐదో ఆదివారం లోపే డబ్బు పెరగడమా, డబ్బు రావడమా, మీ ఇంట్లో పాజిటివిటీ ఎనర్జీ అనేటువంటిది రన్ అవ్వడమా అనేటువంటిది మీరే చూస్తారు. కింద కామెంట్ పెడతారు. విన్నారా? All the best.